అది చేసినారులే అందరూ. జూమ్ ఇంతే కదా, జూమ్ ఇంతే కదా. ఇది ఫైనల్ కదా, లాంగ్ అయితే ఉంది ఇంకా.
Hello hello.
కాసేపట్లో పోటీ ప్రారంభం కాబోతుంది.
వాళ్ళకి కనబడిస్తలేరు ఇంకా వాళ్ళే.
అలాగే గ్రామ పెద్ద చేతుల మీదుగా పోటీదారులకు సెకండ్ ఇచ్చి వాళ్ళకు ఆల్ the best చెప్పడం జరుగుతుంది. జై బజరంగల్.
చేయి దాన్ని, చెయ్యి దాన్ని చెయ్యి, పిల్లలు గుంజుకునేటి
మరి మొదటి పోటీ ఆకాష్ సన్ ఆఫ్ మేస్త్రి రవి, తుపత్రాల గ్రామం. అలాగే సతీష్ ఫ్రమ్ హైదరాబాద్ అకాడమీ. అలాగే తర్వాత వెంకట్ బాబు. ఈ పోటీ తర్వాత వెంకట్ బాబు నెల్లూరు, వెంకట్ బాబు ఫ్రమ్ నెల్లూరు రెడీగా ఉండాలి. చప్పట్లు చప్పట్లు స్టార్ట్ అవుతుంది, చప్పట్లు.
చెప్తే
సో మొదటగా చాలా మందికి ఈ పోటీ పేరు ఒక్కటే తెలుసు కానీ పోటీ ఎలా ఉంటుందో తెలియదు. అందుకోసమని మన ఆర్గనైజర్లు మన కోసం షో మ్యాచ్ పెట్టడం జరుగుతుంది. దీని తర్వాత original games, real games start అవుతాయి. ప్రతి ఒక్కరు షో గేమ్ అయినా ఏ గేమ్ అయినా క్లాప్స్ కొట్టాల్సిందే, క్లాప్స్ కొడుతూనే ఉండాలా. చప్పట్లో చప్పట్లో.
చెప్పరాపో.
దయచేసి పెద్దలు అందరూ బయట వచ్చి కుర్చీల మీద కూర్చోవలసిందిగా కోరుతున్నాం. పెద్దలు ప్రతి ఒక్కరు బయటికి వచ్చి కుర్చీల మీద నుంచి, ఇంకొకటి ఇలా గేట్ పక్కలో నిలబడిన వాళ్ళు వెనక వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ప్రతి ఒక్కరు ముందు వరుసలో ఉన్న వాళ్ళు కూర్చోవలసిందిగా కోరుతున్నాం. కోర్టులో ప్లేయర్స్ అంటే క్రీడాకారులు, దాన్ని నడిపించే వాళ్ళు తప్ప, అలాగే మీడియా మిత్రులు మిగతా వాళ్ళు బయటకు వచ్చి వాళ్ళ కుర్చీలలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
వీళ్ళు
ఇప్పుడు మనందరం చూడడానికి
వీళ్ళ
వీళ్ళది అయిపోయిన తర్వాత నెక్స్ట్ గేమ్ ఒరిజినల్.
జల్లడ పట్టించి తప్పదాన్ని.
మరి ఈ గేమ్ మొత్తం 6 నిమిషాలు ఉంటుంది.
ఓ
ఫస్ట్ 3 నిమిషాల తర్వాత 30 సెకండ్లు టైం ఉంటుంది వాళ్ళకు. తర్వాత మళ్ళీ 3 నిమిషాల్లో అయిపోతుంది మ్యాచ్. సో ఇది రియల్ గేమ్ కాదు, ఇది షో మ్యాచ్. ప్రతి ఒక్కరు అంటే షో మ్యాచ్ నిర్వహిస్తున్నారు. చప్పట్లు చప్పట్లు కొట్టాలా. ఈ మ్యాచ్ రూల్స్ ఏంటంటే షో మ్యాచ్ స్టార్ట్ అవబోతుంది. స్టార్ట్ అవుతుంది. ఏ మ్యాచ్ అయినా ఫస్ట్ 3 నిమిషాల తర్వాత ఒక 30 సెకండ్లు టైం ఉంటుంది. తర్వాత 3 నిమిషాల్లో మ్యాచ్ ఎండ్ అయిపోతుంది. సో స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండ్ అయ్యేంత వరకు ప్రతి ఒక్కరు చప్పట్లు కొడుతూనే ఉండాలా.
గేమ్ జూమ్ చేయరా పోయి. ఆట గురు, ఆట గురు.
ఆట గురు అంటే
చప్పట్లు చప్పట్లు కొట్టాలా, చప్పట్లు కొట్టాలా. షో మ్యాచ్ అయినా చప్పట్లు కొట్టాలా. 3 నిమిషాలు, 3 నిమిషాల తర్వాత 30 సెకండ్ల టైం ఉంటుంది. షో మ్యాచ్ అయినా చప్పట్లు కొడతానే ఉండాలా. చప్పట్లు చప్పట్లు
అది 4 డిఫరెన్స్ ఉంటుంది, ఇంకా అంత ఉంటుంది.
చప్పట్లు కొట్టాలా, చప్పట్లు కొట్టాలా.
దుమ్ములే వస్తుంది, దుమ్ములే కూడా.
ఈ షో మ్యాచ్ అయిన తర్వాత డిప్పు తీసి రియల్ గేమ్ స్టార్ట్ అవుతుంది. ఒక 5 నిమిషాల టైం తర్వాత కొత్త వాళ్ళు వచ్చిన వాళ్ళు వెంటనే టైం అయిపోయిన తర్వాత మళ్ళీ డిప్పులో పేర్లు తీసుకోరు. కొత్త వాళ్ళు క్రీడాకారులు ఎవరు వచ్చినా త్వరగా నేమ్ ఎంటర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
कोई भी नया प्लेयर आया तो यहाँ पे टेंट के पास आके उनका नाम लिखाइए। जो प्लेयर्स आए ना, जो पहलवान आया है, यहाँ पे टेंट के पास आके उनका नाम लिखाना है। टेंट के पास आके यहाँ पे स्टेज के पास।
ಯಾರನ್ನ ಹೊಸ ಪ್ಲೇಯರ್ ಬಂದಿದ್ರೆ ಇಲ್ಲಿ ಬಂದು ನೇಮ್ ಬರ್ಕೋಬೇಕಪ್ಪ.
అవతల మంచి ఏమని ఇతల మంచి పని ఉంది. దీనా నడుస్తుంది.
इसमें कोई वेइंग का हिसाब नहीं है, ये ओपन चैंपियनशिप है, ये वेइंग नहीं है इसमें, ओपन दंगल है, ये वेइंग नहीं है इसमें।
ప్లేయర్స్ వస్తుంది, ప్లేయర్స్ చూసుకో ఒకసారి.